హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel వెంకటలక్ష్మి పలనాటి రుచులు. చాలామంది ఏంటంటే నన్ను ఇప్పుడు మళ్ళీ అదే పంపిస్తున్నారు కదా అందరికి ఆర్డర్స్, అందరూ అడుగుతున్నారు అక్క అల్లం పచ్చడి పెట్టండి, అల్లం పచ్చడి పెట్టండి అని అడుగుతున్నారు. బట్ నా దగ్గర అల్లం పచ్చడి ఏంటంటే లేదనమాట. మీరు ఇంట్లో చేసుకునే విధంగా అన్న చిన్న వీడియో పెట్టండి అక్క అల్లం పచ్చడి పర్ఫెక్ట్ కొలతలతోటి అని అడుగుతున్నారు. ఇప్పుడు అల్లం బాగా దొరుకుతుంది మనకి, చాలా రేట్ తక్కువలో దొరుకుతుంది మంచిగా. ఈరోజు అల్లం పచ్చడి కొలతలతోటి కరెక్ట్గా పర్ఫెక్ట్ కొలతలతోటి నిల్వ పచ్చడి సంవత్సరం ఉండా ఏం పాడవకుండా ఉండే నిల్వ పచ్చడి పెడతాను. ప్లీజ్ మీరు అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన వీడియోని దగ్గరికి రా.
ఓకేనండి, అల్లం పచ్చడికి మనకు కావాల్సిన పదార్థాలు అల్లం ఇలా ముదురు అల్లం తీసుకోవాలి. మీకు చూపించడానికి అల్లం పొట్టు తీయకుండా ఉంచాను నేను. కొంచెం పొట్టుతోటి వేసుకున్నా ఏం పర్వాలేదు, మీ ఇష్టం. పొట్టు లేకుండా కావాలంటే పొట్టు లేకుండా కూడా తీసుకోవచ్చు. ఇట్లా ముదురు అల్లం తీసుకోవాలి, లావుగా ఉండే ముదురు అల్లం తీసుకోవాలి. ఇదిగోండి అల్లము, ఉప్పు, కారము, మెంతులు, ఆవాలు, జీలకర్ర, ఇది వచ్చేసి చింతపండు, మనకు కావాల్సింది పసుపు, నూనె, బెల్లము. పర్ఫెక్ట్ కొలతలు చూపిస్తాను, అన్ని కప్పు కొలతలు స్కిప్ చేయకుండా చూడండి. ఇదేంటంటే పొయ్యి, అంతకుముందు మనకు రెండు పొయ్యిలు ఉన్నాయి కదండి, రెండు కానాల పొయ్యిలు, ఇప్పుడు మార్చేసాను అనమాట. పొయ్యి చిన్న పొయ్యి, ఒక పొయ్యి వేసుకున్నాను. ఫస్ట్ నేను ఒక హాఫ్ స్పూన్ మెంతులు తీసుకున్నానండి, ఒక ఒక స్పూను ఆవాలు తీసుకున్నా. ఈ రెండు వేయించుకోవాలి లైట్గా చిటపట్లాడే విధంగా. హాఫ్ స్పూన్ మెంతులు, ఒక స్పూను ఆవాలు, ఈ రెండు ఫుల్గా మంచిగా వేయించుకోవాలి మనకు లైట్గా. ఓకేనండి, ఇవి బాగా వేగినాయి. ఇదిగో కలర్ కూడా మంచిగా వచ్చింది మనకి. ఇవి తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇదిగోండి ఇదిగోండి పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ కళాయి పెట్టేసుకుంటున్నానండి. కళాయి పెట్టేసుకొని ఒక ఫస్ట్ ఒక నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి, ఎక్కువ వద్దండి, నాలుగు స్పూన్లు నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఇదిగోండి కప్పు కప్పుతో కప్పు ఇవి శుభ్రంగా నేను కడిగేసి ఆ ముక్కలు కోసి ఫ్యాన్ కింద ఒక గంట ఆరబెట్టాను అనమాట. ముక్కలు మీరు కడిగేసి శుభ్రంగా అల్లము ఆరబెట్టే శుభ్రంగా తడి లేకుండా తుడిచి అల్లాన్ని ఒక గంట సేపు ఫ్యాన్ కింద ఆరబెట్టేసి అప్పుడు ఆ ముక్కలు తీసేసుకోండి. ఇదిగోండి నేను కప్పుతో కప్పు ముక్కలు తీసుకున్నాను. ఇవి బాగా మంచిగా మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఏగాలి, బాగా వడబడిపోవాలి ఇవి. ఓకేనా అండి?
ఓకేనండి, అల్లం అయితే మనకి ఏగుతుంది చూడండి బాగా మంచిగా. హై ఫ్లేమ్లోనే వేయించుకోండి, ఏమవ్వదు. కొంచెం గొంతు గాదర గాదరగా ఉంది, అడ్జస్ట్ అవ్వండి. ఇప్పుడు ఏంటంటే మనము ఈ ఆవాలు మనం వేయించి పెట్టుకున్నాం కదా, ఆవాలు మెంతులు ఇవి అయితే చల్లారిపోయినాయి. ఇవి అయితే మిక్సీ పట్టుకొచ్చుకుందామండి ముందు మనము. ఇదిగోండి మిక్సీ పట్టుకొచ్చుకుంటాను ఇంతవరకు. ముందు అల్లం ఏగాలి శుభ్రంగా, ఇంకా ఏగాలండి అల్లం అయితే.
ఓకేనండి, ఆల్మోస్ట్ ఏగిపోయినాయి మనకి. ఇంకా చాలా వరకు కలర్ కూడా మంచిగా చేంజ్ అయిపోయింది. తీస్తున్నానండి ఇవి. ఇదిగోండి తీసి ఒక బౌల్లో తీసుకుంటున్నాను.
ఓకేనండి, ఇదిగోండి కప్పు దగ్గర చూపించమ్మా. కప్పు ఇందాక ఈ కప్పుతోటే మనము అల్లం తీసుకుంది, ఈ కప్పుతోటి ముప్పావు కప్పు ఆయిల్ తీసుకుంటున్నాను. ఓకేనండి, ఆయిల్ కాగింది. ఫస్ట్ ఒక రెండు స్పూన్లు ఆవాలు వేసుకున్నాను. తర్వాత ఇదిగోండి ఒక స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. ఇది వచ్చేసి వెల్లుల్లి నాలుగు కచ్చా పచ్చిగా దంచి వెల్లుల్లి వేసాను. కరివేపాకు లేదండి, లేకపోతే కరివేపాకు కూడా ఒక రెండు రెబ్బలు వేసుకోండి. ఎండుమిర్చి ఒక ఐదు ఆరు ఎండుమిర్చి వేసానండి. ఇవి మనకి బాగా పోపు అనేది చిరు ఇంగు ఉంటే ఇంగు కూడా వేసుకోండి మీరు. ఇదిగోండి పోపు మనకి బాగా చిటపట్లాడేసింది, వెంటనే కాగేసిద్ది. ఒక అర స్పూన్ పసుపు వేసుకోవాలండి. పోపు దించాక ఈ పోపు మనం వేరే ఒక బౌల్లో తీసేసుకున్నాము. ఇప్పుడు చింతపండు ఉడకబెట్టుకోవడానికి. ఓకేనా అండి? ఇదిగోండి ఒక కప్పు రెండు కప్పులు నీళ్ళు తీసుకున్నాం. మనకి పచ్చడి కొంచెం గుజ్జు గుజ్జుగా ఉండాలి కాబట్టి, గట్టిగా ఉండకుండా ఉండాలంటే రెండు కప్పులు ఆయిల్ నీళ్ళు తీసుకోవాలి. ఇంక ఇప్పుడు ఇది పొయ్యి మీద పెట్టేద్దామండి. ఈ నీళ్ళు అనేవి బాగా తెరలాలండి మనకి. ఇదిగోండి తెల్లితే ఓకేనండి. ఇదిగో ఆవాలు మనం మెంతులు ఈ రెండు అనేది మిక్సీ వేసుకొచ్చుకున్నామండి మంచిగా. ఇప్పుడు ఇదే అల్లం వేస్తున్నాను. చల్లారిపోవాలండి పూర్తిగా అల్లం కూడా. చల్లారిపోయాక అల్లం వేసి ఇదిగోండి ఒక నాలుగు ఐదు పెద్ద పెద్ద వెల్లుల్లి రెబ్బలు, ఒక నాలుగు ఐదు పెద్ద పెద్ద అల్లం రెబ్బలు తీసుకొని ఇంతవరకు మళ్ళీ మిక్సీ పట్టుకొచ్చుకుందాము. ఓకేనండి, అల్లం అయితే మిక్సీ పట్టుకొచ్చుకున్నాం మనము. ఇప్పుడు ఈ అల్లం మిక్సీ పట్టుకొచ్చుకున్నాక ఇదిగోండి అంతలో నీళ్ళు తెరులుతున్నాయి. ఇదిగోండి చింతపండు కప్పు చింతపండు ఇటు చూపించమ్మా, లే పైకి లేమ్మా. ఓకే అండి, నీళ్లు తెరులుతున్నాయి కదా. ఇదిగోండి ఈ కప్పుతో కప్పు తీసుకున్నా కదా నేను అల్లం ముక్కలు, ఈ కప్పుతో కప్పు చింతపండు ఈనెలు ఇత్తులు లేకుండా శుభ్రంగా తీసి చింతపండు కూడా శుభ్రం కడుక్కోండి కుదిరితే, లేదంటే పర్లేదు మీ ఇష్టం అనమాట. ఇది శుభ్రంగా ఉడకాలి మనకి, ఒక ఐదు నిమిషాలు పట్టింది మనకి ఇది ఉడకటానికి. సన్న మంట మీద బాగా ఉడికించుకోవాలి మనం ఇదంతా చింతపండు. ఈ లోపల మనం బెల్లం కొలత చూపిస్తారా అండి ఈ లోపల. ఇదిగోండి మనము కప్పు తీసుకున్నాం కదా అల్లము, కప్పు బెల్లం తీసుకుంటున్నాను. ఇది మొత్తం మిక్సీ పట్టుకొచ్చుకోవాలి. పెద్ద మిక్సీ జార్ లేదండి, రెండు సార్లు వేసుకుంటా మీకోసం చూపిస్తున్నాను నేను ఇది. ఓకేనా?
ఓకేనండి, చింతపండు పులుసు అయితే మనకి ఉడికిపోయింది, దగ్గర పడిపోయింది. ఇంక ఈ మాత్రం గుజ్జున్నప్పుడు దించేసుకుంటే మనకు పచ్చడి అనేది గుజ్జు గుజ్జుగా ఉండిద్ది. ఇంక ఇప్పుడు ఇది దించేస్తున్నానండి. దించేసి ఇది పూర్తిగా చల్లారనివ్వాలి. ఇట్లానే మిక్సీ అయితే బాగుండదండి. పూర్తిగా చల్లారి పెట్టుకొని శుభ్రంగా
మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడైతే నేను అదిగోండి బెల్లం కూడా మిక్సీ వేసుకొచ్చుకున్నా. కారం ఉప్పు చూపిస్తున్న కొలతలు చూడండి. హాఫ్ కప్పు కారం ఇందా తీసుకున్నా కదండి నేను కప్పు కొలతలు. ఏ కప్పుతో అయితే అల్లం తీసుకున్నానో అదే కప్పుతో హాఫ్ కప్పు కారము, పావు కప్పు ఉప్పు. ఇందులో ఇది సగం కప్పు అనమాట. గ్రీన్ కప్ అనేది ఇందులో సగం కప్పు, అందుకని దానికి సగం తీసుకుంటే దీంట్లో పావు వచ్చిద్ది అనమాట. అదిగోండి కారం కొంచెం కారము కొద్దిగా ఉప్పు వేసేసి, నేను మిక్సీ మొత్తం పట్టదు కాబట్టి కొంచెం కొంచెంగా వేసుకొచ్చుకుంటాను. చింతపండు గుజ్జు కొద్దిగా వేస్తాను. వేసేసి మొత్తం మిక్సీ పట్టేసుకొచ్చుకుందామండి. కొంచెం వేడి ఉంది, చల్లారి పెడుతున్నాను. ఒక వరుస మిక్సీ అయితే పట్టుకొచ్చుకున్నాను అండి. చింతపండు గుజ్జు కూడా వేసాక మిక్సీ పట్టుకొచ్చుకొని మళ్ళీ రెండో వరుస కూడా వేసుకొచ్చుకున్నాను. రెండు సార్లు వేసుకొచ్చుకున్నానండి. మొత్తం చూపిస్తే మీకు ఆలస్యం అయితే స్కిప్ చేసి చూపిస్తున్నాను. పచ్చడి అయితే శుభ్రంగా రెండు వరుసలు ఉండ చింతపండు, ఉప్పు, కారము అక్కడ మీకు చూపించినవన్నీ వేసేసాను నేనైతే. మిక్సీ మెత్తగా మిక్సీ పట్టుకోండి, ఏమవ్వదు. చాలా మెత్తగా బాగా మృదువుగా పట్టుకుంటే పచ్చడి చాలా టేస్టీగా ఉండిద్ది. కొంచెం తీయ తీయగా పుల్ల పుల్లగా మనకి టిఫిన్లోకైనా అన్నంలోకైనా నోరు బాగలేనప్పుడైనా ఈ పచ్చడి వేసుకొని తింటే సూపర్గా ఉండిద్ది అనమాట. ఇందా నేను పోపు పెట్టుకొని పక్కన పెట్టేసుకున్నాను కండి. ఆ పోపు అనేది ఇందులో పోసేస్తున్నాను ఇప్పుడు పూర్తిగా. పోపు కూడా చల్లారిపోతే బెస్ట్. అప్పుడు మనకి పచ్చడి అనేది సంవత్సరం అంతా నిలువ ఉండిద్ది. ఈ పచ్చడి మనకి సంవత్సరం నిలువ ఉండిద్ది, పన్నెండు నెలల పాటు నిలువ ఉండిద్ది అనమాట. ఏమవ్వదు, చాలా చాలా బాగుండిద్ది. పోపేసాక శుభ్రంగా కలిపేసుకొని పచ్చడి నీట్గా ఏదైనా ఒక జాడీలో కానీ, లేదంటే ఒక గ్లాస్ జార్లో కానీ, లేదంటే అవి కూడా లేకపోతే ఒక ప్లాస్టిక్ డబ్బాలో కానీ పెట్టేసుకోవచ్చు. ఇది మొత్తం కలిపేసుకొని ప్లీజ్ మీకు కూడా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అల్లం పచ్చడి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఎక్కడి నుంచి చూస్తున్నారు అనేది ఒక కామెంట్ చేయండి. అల్లం పచ్చడి అయితే నేను కొంచెమే పెట్టాను. మీకు ఎవరికైనా కావాలి అని అంటే ఈ నెంబర్కి ఈ నెంబర్ ఇస్తా కింద టైటిల్లో, ఆర్డర్ చేసుకోండి. చాలా చాలా బాగా వచ్చిందండి. టేస్ట్ కూడా అదిరిపోయింది. నేను కలిపాక అన్నంలో పెట్టుకొని తిని చూశాను, చాలా చాలా బాగుంది. అసలు మీ అందరికీ చాలా నచ్చిద్ది. ఈ కొలతలతో చేసుకుంటే పర్ఫెక్ట్ కొలతలు చూపించాను మీ అందరికీ నేను. అల్లం పచ్చడి కూడా మంచిగా వచ్చింది. టేస్ట్ కానీ కలర్ కానీ చాలా చాలా బాగుంది. కారం కూడా నేను ఇంట్లో యూజ్ చేసే కారమే వాడాను. బెల్లం వేయటం వల్ల ఆ కలర్ ఉంది, లేకపోతే ఇంకా ఎర్రగా ఉండేది. ప్లీజ్ మీరు అందరూ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అల్లం పచ్చడి కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి. Thank you so much అండి.